హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల పట్టాలు వచ్చిన వారికి మరో భారీ షాక్ అయితే తగలబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 50,000 మందికి పైగా పట్టాలు అయితే రద్దు కాబోతున్నాయి. ఇప్పుడు అధికారులు అయితే ఇంటింటికి తనిఖీకి వస్తున్నారు. కొన్ని ప్రశ్నలు కూడా అడగబోతున్నారు. ఏం ప్రశ్నలు అడగబోతున్నారు ఏంటని వివరాలు కూడా తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవుతుండండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. గత ప్రభుత్వమైనటువంటి వైసీపీ హయాంలో పట్టాల పందారం జరిగిందంటున్నారు. కార్యకర్తలు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా బాగా వేశారు. కార్లు, ఇల్లు ఉన్న వారికి కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చేశారంటున్నారు. ముఖ్యంగా చాలా జిల్లాల్లో ఈ ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ జరిగిపోయింది. పట్టాలు అందుకున్న వారిలో మైనర్లు కూడా ఉన్నారంటున్నారు. జిల్లాల వారీగా ఇప్పుడు కొనసాగుతున్న పరిశీలన మొదలైంది. అధికారులు ఇంటికి వస్తున్నారు. వివరాలు చూస్తే వైకాపా పాలనలో ఇంటి పట్టాలు పొందిన వారిలో అనర్హులు గుట్టు రట్టవుతోంది. ప్రభుత్వ ఉద్యోగులు, మైనర్లు, 4 చక్రాల వాహనాలు కలిగిన వారు, నిర్దేశించిన దానికంటే అధికంగా విద్యుత్ బిల్లు, ఇంటి పన్ను చెల్లిస్తున్న వారు కూడా ఇప్పుడు అనర్హుల జాబితాలో ఉన్నారు. పేదలకే దక్కాల్సినటువంటి ఉచిత పట్టాలను వైసీపీ నేతలు తమ అనుయాయులకు కట్టబెట్టడంలో పోటీ పడ్డారని, రెవెన్యూ సిబ్బంది కూడా వీరి ఒత్తిళ్లకు లొంగిపోయారంటున్నారు. కూటమి ప్రభుత్వం పరిశీలనలో ఈ అక్రమాల గుట్టంతా కూడా వీడుతోందని ప్రాథమిక సమాచారం ప్రకారం ప్రస్తుతం ఇంటి పట్టాలు పొందిన వారిలో 50,000 మందికి పైగా అనర్హులున్నట్లు ఇప్పటి వరకు తేలింది. వీరిలో అధికంగా 10,000 మందికి పైగా అన్నమయ్య జిల్లాలోనే ఉన్నారంటున్నారు. కాకినాడ జిల్లాలో 5,000 మంది, పల్నాడులో ఒక 2,800 మంది, నెల్లూరు జిల్లాలో 2,400 మంది పైగా ఉన్నారు. అంటే ఇంచుమించు 2,500 మంది. అప్పటి వైకాపా పాలనలో ఇంటి పట్టాల పంపిణీ కోసం ఆన్లైన్లో నమోదు చేసినటువంటి లబ్ధిదారుల వ్యక్తిగత వివరాలన్నింటినీ కూడా క్షేత్రస్థాయిలో ఇప్పుడు సమాచారంతో పరిశీలిస్తూ అనర్హులందరినీ కూడా గుర్తిస్తున్నారు. మరి వీళ్ళలో చాలామంది ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు. మరి వారి పరిస్థితి ఏంటని చూడాల్సింది. వీరి సంఖ్య ప్రస్తుతం ఇంకా పెరగొచ్చని భావిస్తున్నారు. 50,000 మంది కాదు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు అంటున్నారు. అప్పట్లో 13,34,000 మందికి పైగా ఇంటి పట్టాలు పొందారు. వారందరి అర్హతలు ఇప్పుడు పరిశీలన జరుగుతోంది. అనర్హుల గుర్తింపుకు ప్రత్యేకంగా ప్రశ్నావళి కూడా సిద్ధం చేశారు. కూటమి ప్రభుత్వం జిల్లా అధికారులందరికీ కూడా ప్రత్యేక ప్రశ్నావళి పంపింది. లబ్ధిదారులందరికీ కూడా అంతకు ముందే సొంత ఇల్లు ఉందా లేదా ఖాళీ స్థలం ఏమైనా ఉందా మిమ్మల్ని అడుగుతారు అధికారులు. ఇంటికి వచ్చి మీకు ఇంతకు ముందే అన్నా సొంత ఇల్లు ఉందా లేదా ఖాళీ స్థలం ఉందా, ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఏమన్నా చెల్లిస్తున్నారా, ఒకవేళ లేదంటే కారు కానీ ఏమైనా ఉందా, కుటుంబంలో ఎవరికైనా ఎక్కువ మంది, ఒకరికంటే ఎక్కువ మంది పట్టాలు పొందారా, ప్రభుత్వం అందజేసినటువంటి ఖాళీ స్థలాన్ని మీకు ఇచ్చిన స్థలాన్ని ఎవరికైనా అమ్మేశారా, ఇలాంటి తదితర వివరాలన్నీ కూడా పరిశీలించాలని ప్రభుత్వం ఆదేశించింది. చాలామంది అప్పట్లో ఇచ్చిన ఇళ్ల స్థలాలు అమ్ముకోవడం కూడా జరిగింది. సో అటువంటివి కూడా ఇప్పుడైతే పరిశీలిస్తున్నారు. వారి మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది.
మిగిలిన వారు చూస్తే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి కూడా ఇంటి పట్టాలు పొందిన వారిలో పల్నాడు, అన్నమయ్య, కాకినాడ జిల్లా, విశాఖపట్నం జిల్లా, నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ఇలా మొత్తం ఈ జిల్లాల్లో కూడా ఎక్కువ మంది 225 మంది దాకా ఉన్నారని అయితే చెప్తున్నారు. ఇక సొంత ఇంటి స్థలం లేదా ఇల్లు ఉన్నవారు 13,000 మందికి పైగా ఉన్నారని అయితే సొంత ఇల్లు ఉండి కూడా ఇల్లు పట్టాలు తీసుకున్నవారు ఇంచుమించు 13,500 మంది దగ్గరగా ఉన్నారు. వారిలో అత్యధికంగా అన్నమయ్య జిల్లాలో ఉన్నారంటున్నారు 3,000 మంది పైగా. కాకినాడ జిల్లాలో ఒక 1,300 మంది పైగా ఉన్నారు. నెల్లూరు జిల్లాలో 1,300 మంది పైగా ఉన్నారు. ఇక పల్నాడు జిల్లాలో ఒక 900 మంది, ఎన్టీఆర్ జిల్లాలో 700 మంది, పశ్చిమ గోదావరి జిల్లాలో 600 మంది. ఎవరు వీళ్ళంతా కూడా సొంత ఇంటి స్థలం లేదు ఇల్లు ఉండి కూడా పట్టాలు తీసుకున్నారు. ఇక గృహ నిర్మాణ పథకం కింద ప్రభుత్వం ద్వారా గతంలో లబ్ధి పొందిన వారు అంటే అప్పట్లో ఎన్టీఆర్ ఇల్లు లేకపోతే ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి కొంతమందికి ఇచ్చారు. రాజీవ్ గృహకల్ప అని ఇలా కొంతమంది అప్పట్లో తీసుకున్నారు. అలాంటి వారు కూడా మళ్ళీ ఇల్లు పట్టాలు పొందారు. వారు 2,000 మంది పైగా వైకాపా ప్రభుత్వంలో మళ్ళీ ఇల్లు అయితే కనుక తీసుకున్నారని చెప్తున్నారు. ఇక అలాగే వీరి సంఖ్య కూడా అన్నమయ్య, కాకినాడ, పల్నాడు ఇలాంటి నంద్యాల, విశాఖ జిల్లాలో ఎక్కువగా ఉంది. అలాగే 4 వీలర్ ఉండి అంటే సొంత ట్యాక్సీ జీవనోపాధికి నిమిత్తం ఉన్న ట్యాక్సీ కాకుండా మిగిలిన 4 వీలర్ ఉండి కూడా పట్టాలు పొందిన వారు అత్యధికంగా అన్నమయ్య, కాకినాడ జిల్లాలో 242 మంది దాకా ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇక అలాగే 10 ఎకరాలకు పైగా పొలం కలిగిన వారు 500 మంది వరకు ఉన్నారు. ఒకే ఇంట్లో ఒకరికంటే ఎక్కువ మంది ఇళ్ల పట్టాలు పొందిన వారు కూడా 500 మంది దాకా పట్టాలు ఇచ్చారని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 10 మంది మైనర్లు అంటే 18 ఏళ్ళు దాటిన వారికి కూడా పట్టాలు అందుకున్నట్లుగా తేలుతుంది. ఇలా పట్టాలు పొందిన వారిలో 30% మంది ఇతరులకు విక్రయించేశారు. అంటే ఇందులో ఇంచుమించు ఒక 50,000 మందిలో 30% మంది మిగిలిన వారు ఎవరికో ఒకరు అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకి అమ్మేశారని చెప్తున్నారు. అలాంటి వారి మీద కూడా ఇప్పుడు చర్యలు తీసుకునే అవకాశం ఉంది. చాలీ చాలని విధంగా గ్రామాల్లో సెంటున్నర, పట్టణాల్లో సెంటు తప్పుని చాలా స్థలాలు ఇవ్వడంతో ఆ చుట్టుపక్కల వారు వాటిని కొనుక్కున్నట్లుగా చెప్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి 1,00,000 దాకా దరఖాస్తులు అందాయి. ఈ 1,00,000 దరఖాస్తులు అనర్హులందరినీ ఇప్పుడు తొలగించేసి అర్హులకు మాత్రమే ఇంటి పట్టాలను ఇవ్వనున్నారు. ఇప్పటికే సుమారు 1,00,000 దరఖాస్తులు అందాయి. వాటి పరిశీలన జరుగుతుంది. కృష్ణా జిల్లాలో 11,000, తూర్పుగోదావరి జిల్లాలో 10,000, ప్రకాశం, విజయనగరం, కర్నూలు ఇలాగ 6,000 నుంచి 4,000 వరకు దరఖాస్తులు అయితే వచ్చాయి. ఓవరాల్గా చూస్తే కనుక ఇప్పుడు ఎంక్వైరీకి వస్తున్నారు. ఎంక్వైరీ పూర్తయిన తర్వాత అనర్హుల పట్టాలన్నీ కూడా తొలగించబోతున్నారు.